కూటమి తీరుపై ఉపాధ్యాయుల రణభేరి. పీఆర్సీని ఎప్పుడు నియమిస్తారని నిలదీత. డీఏ బకాయిలు తక్షణం చెల్లించాలని డిమాండ్. ఉపాధ్యాయులపై పెత్తనాన్ని సహించేది లేదని హెచ్చరిక. కూటమి సర్కార్ నిర్వాకంతో బడుల్లో విద్యార్థుల సంఖ్య ముప్పై రెండు లక్షల నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ యాభై లక్షలకు పడిపోయిందని వెల్లడి. వచ్చే నెలలో భవిష్యత్ కార్యాచరణకు నిర్ణయం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే పీఆర్సీ కమిటీని ఎప్పుడు నియమిస్తారని నిలదీయడం అయితే జరుగుతుంది. ఉద్యోగ సంఘాలు ఉద్యోగ ఉపాధ్యాయులకు డిఏ బకాయిలు తక్షణం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులపై పెత్తనం చేస్తామంటే సహించేది లేదని హెచ్చరించారు. ఉద్యోగ సంఘాలన్నీ కూడా రాష్ట్ర స్థాయి రణభేరి బహిరంగ సభ నిర్వహించారన్నమాట. సభలో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంయుక్త కార్యాచరణ కమిటీని చైర్మన్ ఏ విద్యాసాగర్ గారు అయితే మాట్లాడారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన బకాయిలతో పాటు పన్నెండవ పీఆర్సీపై ప్రభుత్వం తన నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థిక ప్రయోజనాలు చెల్లించలేదన్నారు. నాలుగు విడతల్లో చెల్లించాల్సిన డిఏ బకాయిలతో పాటు ఉద్యోగుల ప్ర ప్రభు ప్రభుత్వం వద్ద దాచుకున్న ఏపీజీఎల్ఐ జీపీఎఫ్ డబ్బులు అడిగితే ఆంక్షలు పెడుతున్నారని ఆరోపించారు. పదిహేను వేల కోట్లకు పైగా నిధుల్లో నుంచి అత్య అత్యవసర పరిస్థితుల్లో దరఖాస్తు చేసుకున్న వారికి రెండు వందల కోట్ల చెల్లింపుల కోసం సైతం పదే పదే తిరగాల్సి వస్తుందని చెప్పేసి అన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ప్రయోజనాలను పరిరక్షించేందుకు అక్టోబర్లో జేఏసీ విస్తృత విస్తృత స్థాయి సమావేశం అయితే ఉంటుందని భవిష్యత్ కార్యాచరణ అయితే ప్రకటిస్తామని చెప్పారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించిన సిచ్యువేషన్ అయితే ఇదనమాట. సో ప్రతి ఒక్కరు ఒక సపోర్ట్ అయితే చేయండి, వీరికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.